Hi friends, welcome to my channel. Already మీ అందరికైతే తెలుసు, కార్తీక మాసం అయితే స్టార్ట్ అయింది. కార్తీక మాసంలో ఫస్ట్ డే మేము నది స్నానం చేయడానికి నదికి అయితే రీచ్ అయ్యాము. నది స్నానం చేసినాక ఇలా చిన్న ముగ్గు వేసి గౌరీదేవిని చేసి దీపం వెలిగించి గౌరీదేవికి పూజ అయితే చేసాము. నది స్నానం చేయడానికి నేను అత్తయ్య అయితే వచ్చాం. మేము మార్నింగ్ ఫైవ్ కల్లా నదికి రీచ్ అయ్యాము. మా పూజ కంప్లీట్ అయ్యేసరికి మార్నింగ్ సిక్స్ అయ్యింది. మా పూజ కంప్లీట్ అయినాక ఇలా అరటి డిప్పల్లో దీపం వెలిగించి నదిలో వదిలాము. అలా వదిలితే చాలా మంచిది. ఈ అరటి డిప్పలు కావాల్సిన వాళ్ళు నది దగ్గర అమ్ముతారు, తీసుకోవచ్చు. మేము కూడా అలాగే తీసుకున్నాం. సెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. కార్తీక మాసంలో ఫస్ట్ డే మాకు ఇలా ఎండ్ అయ్యింది. ఇంకా కార్తీక మాసంలో మేము ఏ టెంపుల్స్ అయితే విజిట్ చేసాము, ఎక్కడికి వెళ్ళామో తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you so much. Bye.